ఈ వీడియోలో TIS teacher కార్డును ఏ విధంగా ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఆ TIS login link open చేయడానికి ఆ లాగిన్ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు TIS card download link అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే దీంట్లో క్రిందకి వస్తే ఇక్కడ TIS teacher card download link ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనకి ఆ TIS card download చేసుకుని ఆ స్టూడెంట్ ఇన్ఫో సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం ఈ TIS కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలంటే మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వటానికి ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ లాగిన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వాలి. పాస్వర్డ్ వద్ద ఇదివరకు మనం ఈ స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేసామో సేమ్ అదే పాస్వర్డ్ ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ పాస్వర్డ్ అనేది తెలియలేదు, మర్చిపోయారు అనుకోండి, అప్పుడు ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ యూజ్ చేయండి. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వండి. ఈ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చేసేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్పుడు మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇవ్వాలి. Next new password, confirm new password వద్ద కొత్త పాస్వర్డ్ని ఇక్కడ రెండింటి వద్ద ఒకటే ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకి కొత్త పాస్వర్డ్ అనేది ఇంతటితో మనకి సెట్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు పాస్వర్డ్ని మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ యూజ్ చేయండి. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మనం పాఠశాల యొక్క డైస్ కోడ్ కూడా ఇవ్వవచ్చు అనమాట. యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఇదివరకు మనం పెట్టుకున్న ఆ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేసినా సరే మనం ఈ TIS కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి స్కూల్ లాగిన్లో అయినా ఉంటుంది, లేదంటే ఇండివిజువల్ లాగిన్లో అయినా సరే మనకి ఈ TIS card అవైలబుల్గా ఉంటుంది. ఈ రెండింటి ద్వారా ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూద్దాం. ముందుగా మనం ఇండివిజువల్ లాగిన్ చూద్దాం. ఇక్కడ ఇండివిజువల్ లాగిన్ వచ్చేసరికి మన యొక్క treasury ID, password, captcha code ఇచ్చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఇలా లాగిన్ అయిన తర్వాత సర్వీసెస్లోకి వెళ్ళాలి. సర్వీసెస్లో స్టాఫ్ మీద క్లిక్ చేయాలి. దీంట్లో సర్చ్ ఎంప్లాయ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టీచర్ యొక్క టీచర్ ట్రెజరీ ఐడి ఇవ్వాలి, టీచర్ కోడ్ వద్ద. నెక్స్ట్ ఈ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చేసేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మన యొక్క వివరాలు వస్తాయి. నెక్స్ట్ డౌన్లోడ్ PDF మీద క్లిక్ చేయాలి. అప్పుడు మన యొక్క ఈ TIS card అనేది PDF డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ TIS కార్డ్ని ఏ విధంగా వెరిఫై చేయాలని చూద్దాం. ఈ TIS కార్డ్ని డౌన్లోడ్ చేస్తే దీంట్లో మనకి ఈ వివరాలు అనేవి ఉంటాయన్నమాట. దీంట్లో ఇక్కడ మన యొక్క ట్రెజరీ ఐడి ఉంటుంది, మన యొక్క ఫోటో కూడా ఉంటుంది. నేను ఈ వివరాలన్నింటినీ తీసివేయడం జరిగింది. ఒక బ్లాంక్ ఫామ్ మీకు చూపించడం జరుగుతుంది. దీంట్లో పర్సనల్ డీటెయిల్స్ వద్ద ఇక్కడ మన యొక్క పర్సనల్ వివరాలు ఉంటాయి. దీంట్లో మరీ ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే డిజిగ్నేషన్. చాలా మందికి డిజిగ్నేషన్ రాంగ్గా ఉంటుంది. అంటే నెక్స్ట్ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోవాలి. Next latest mobile number update అయ్యి ఉందో లేదో కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్పౌస్ డీటెయిల్స్ వద్ద కూడా లేటెస్ట్ వివరాలు అంటే సపోజ్ కనుక ట్రాన్స్ఫర్స్లో మారి ఉన్నట్లయితే ఆ లేటెస్ట్ వివరాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి లేదో కూడా చూసుకోవాలి. నెక్స్ట్ హెల్త్ కార్డ్స్, ఇవి కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెక్స్ట్ మన యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, రీసెంట్గా మనం అయినా సరే క్వాలిఫికేషన్స్ మనవి మారి ఉన్నట్లయితే అవి కూడా మనం ఈ టీఎస్ కార్డులోకి మనం మన యొక్క క్వాలిఫికేషన్స్ని కూడా అప్డేట్ చేసుకోవాలి. అదేవిధంగా వీటిల్లో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం సరి చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిపార్ట్మెంటల్ టెస్ట్కి సంబంధించి కూడా ఇక్కడ వివరాలు అప్డేట్ అయి ఉన్నాయో లేదో కూడా చూసుకోవాలి. అంటే మనం రీసెంట్గా డిపార్ట్మెంట్ టెస్ట్లు ఏమైనా పాస్ అయితే వాటిని కూడా మనం టీఎస్ కార్డులోకి అప్డేట్ అనేది చేయించుకోవాలి. నెక్స్ట్ ఫైనల్గా ఈ జనరల్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి కదా, ఈ ట్రాన్స్ఫర్స్లో ఇక్కడ ఇచ్చిన వివరాలన్నీ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. అంటే మొదటి స్కూల్ నుంచి ఇప్పుడు మనం ఏ పాఠశాల అయితే పనిచేస్తున్నామో ఆ పాఠశాల అంటే ఈ మధ్యలో ఉన్న అన్ని పాఠశాలల వివరాలు ఇక్కడ అప్డేట్ అయ్యి ఉన్నాయో లేదో మనం కరెక్ట్గా ఈ డేట్స్తో సహా మనం కరెక్ట్గా చూసుకోవాలి. అదేవిధంగా ఫస్ట్ అపాయింట్మెంట్ డీటెయిల్స్ సంబంధించింది కూడా డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్, ఈ డేట్స్ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. చాలా మందికి ఈ డేట్స్ అనేవి రాంగ్గా ఉన్నాయని చెబుతున్నారు. అదేవిధంగా డీటెయిల్స్ ఆఫ్ ప్రెజెంట్ స్కూల్, దీంట్లో కూడా ప్రెజెంట్ స్కూల్ యొక్క జాయినింగ్ డేట్ కూడా కరెక్ట్గా ఉందో లేదో కూడా మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. కాబట్టి present school joining date, first appointment date, date of birth ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి ఈ డేట్స్. అదేవిధంగా ట్రాన్స్ఫర్ వివరాలు కూడా మనం కరెక్ట్గా ఆ డేట్స్ అన్ని కూడా కరెక్ట్గా వెరిఫై చేసుకోవాలి. నెక్స్ట్ పాఠశాల లాగిన్లో ఈ టీఎస్ కార్డ్ని ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఈ సర్వీసెస్లో స్టాఫ్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ సర్చ్ ఎంప్లాయీలోకి వెళ్ళాలి. దీంట్లో ఇక్కడ మన యొక్క ట్రెజరీ ఐడి, ఈ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చేసేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మన యొక్క వివరాలు వస్తాయి. నెక్స్ట్ డౌన్లోడ్ PDF మీద క్లిక్ చేసేసి మన యొక్క టీఎస్ కార్డ్ని ఈ విధంగా స్కూల్ లాగిన్ నుంచి కూడా మనం ఈజీగా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు.